Welcome to Telugu quotations. Please subscribe. ఏది శాశ్వతం? నీ వెనుక ఉన్న డబ్బా, నీకు ఉన్న అందమా, నీతో ఉన్న అధికారమా? అసలు నువ్వే ఈ భూమి మీద శాశ్వతం కాదు. ఇవన్నీ నీకు ఎలా శాశ్వతం అవుతాయి? ఒంటరిగా తల్లి గర్భం నుంచి వచ్చావు, ఒంటరిగా భూగర్భంలోకి పోతావు. ఇదే శాశ్వతం. ఇంతవరకు నువ్వు గాలిలో మేడలు కట్టి ఉంటే విచారించాల్సిందేమీ లేదు. వాటిని అలాగే ఉంచు. కానీ ఇప్పటికైనా వాటి కింద పునాది నిర్మించడం మొదలుపెట్టు. గెలిచేవాడికైనా ఓడేవాడికైనా రోజుల్లో ఉండేది 24 గంటలే. కానీ గెలిచేవాడు 24 గంటలు కష్టపడుతూ ఉంటాడు. ఓడేవాడు 24 గంటలు ఎలా కష్టపడాలి అని ఆలోచిస్తూ కూర్చుంటాడు. తన తండ్రి మార్గమే సరైనది అని ఒక వ్యక్తి తెలుసుకునే వాటికి అతని మార్గం తప్పని భావించే కొడుకు ఉంటాడు. సాహసం అంటే ఎప్పుడూ రగిలిపోవడమే కాదు, వైఫల్యాన్ని నిబ్బరంగా తీసుకుని మళ్ళీ ప్రయత్నించడం. స్త్రీ వజ్రం లాంటిది. విలువ తెలిసిన వాడి చేతిలో పెడితే నెత్తిన కిరీటంలో పెట్టుకుంటాడు. తెలియని వాడి చేతిలో పెడితే రంగురాయి అనుకొని వీధిలోకి విసిరేస్తాడు. కలలు కనడానికి ఎన్ని రాత్రులు ఉన్నాయో వాటిని నిజం చేయడానికి కూడా అన్ని ఉదయాలు ఉన్నాయి. గతుకులు లేని ప్రయాణం కాదు ఎవరిది, పడి లేచే బ్రతుకులే అందరివి. కన్న కలలు వేరేమో కానీ చేసే కష్టం ఒక్కటే, దారులు వేరేమో కానీ చేరే తీరం ఒక్కటే. ఓ మాట చాలదా మది గాయం మానడానికి? ఓ చిరునవ్వు చాలదా మనసు కుదుట పడడానికి? మనసుంటే చాలు మనవారు అనుకుంటే చాలు. మాట సాయం, చిరునవ్వుల వరం ఇచ్చేవారిని దూరం చేసుకోవద్దు. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా మేధావే. కానీ మీరు ఒక చేపను అది చెట్టు ఎక్కే సామర్థ్యాన్ని బట్టి దాని తెలివితేటలను నిర్ణయిస్తే అది తన జీవితం అంతా కూడా ఉండిపోతుంది. అందుకే ఒకరి గొప్పతనాన్ని ఇతరుల గొప్పతనంతో పోల్చుకోకూడదు. ఎవరి గొప్ప వారిదే. శక్తి ఉన్నా ఒద్దికగా ఉండటం రామతత్వం. అవకాశం ఉన్నా భర్త వెంట నడవడం సీతతత్వం. కష్టాల్లో తోడు నిలవడం లక్ష్మణతత్వం.
నమ్మిన వారి కోసం తెగించడం ఆంజనేయ తత్వం. ప్రతి అడుగులో మంచిని గ్రహించాలన్నదే రామాయణ పరమార్థం. వాదించి మనుషులని వేధించి మనసుని ఎప్పుడూ గెలవలేము. గౌరవం, ప్రేమ, స్నేహం అనేవి అతి తక్కువ సమయంలోనే ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే గొప్ప పెట్టుబడులు. మనం ఏదిస్తే అది రెట్టింపుగా మన వద్దకు వస్తుంది. ఈ ప్రపంచంలో మనిషి అవసరాలను తీర్చగలదు, కానీ కోర్కెలను ఎప్పటికీ తీర్చలేదు. అన్ని విషయాల గురించి తెలుసుకునేలా చేసేది జ్ఞానం. ఎంతవరకు గుర్తుంచుకోవాలో అంతవరకే వదిలేయాలో తెలిపేదే వివేకం. వివేకం లేని జ్ఞానం వ్యర్థమే. ఇనుప తీగను కూడా వంచగల మనిషి తనను తాను వంచుకోవడంలో విఫలమైపోతున్నాడు ఎందుకో? సంతోషం భలే విచిత్రమైనది. అది కావాలి అని మనం కోరుకోకుండా ఉన్నప్పుడు మాత్రమే లభిస్తుంది. విజయాన్ని ఎప్పుడూ తలకెక్కించుకోకు, ఎందుకంటే ఓటమి ఎదురైతే తట్టుకోలేవు. ఓటమిని గుండెల్లోకి తీసుకోకు, ఎందుకంటే గెలుపు కోసం ప్రయత్నించలేవు. గెలుపు ఓటములకు అతీతంగా ముందుకు వెళ్ళడమే జీవితం. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెప్తుంది. మనకు నచ్చిన వారి వల్ల ఎప్పుడూ ఆనందమే కాదు, దుఃఖం, బాధ కూడా కలుగుతాయి. అన్నిటినీ భరించగలిగితేనే ఆ బంధం శాశ్వతంగా మనతో ఉంటుంది. ఇదే మీ జీవితంలో చివరి రోజు అయితే మీరు ఏమి చేయాలనుకుంటున్నారో అది ఈరోజే చేయండి. నీ విజయాన్ని అడ్డుకునేది నీలోని ప్రతికూల ఆలోచనలే. క్రింద పడ్డామని ప్రయత్నం ఆపితే చేసే పనిలో ఎప్పటికీ విజయం సాధించలేము. మనిషికి మనిషి దూరం ఎంత అని అడిగితే మనసులో నమ్మకం ఉంటే అనువంత, అదే నమ్మకం లేకపోతే భూమికి ఆకాశానికి ఉన్నంత నమ్మకమే జీవితానికి ముఖ్య పునాది. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తుకై శ్రమించు. వైఫల్యాలు జీవితంలో సహజం. గెలుపు ఒక దారిని మాత్రమే సూచిస్తే ఓటమి 1000 దారులను చూపిస్తుంది. అందుకే నిన్నటి ఓటమిని మర్చిపో, రేపటి గెలుపుకై మాటలు పరుచుకో. మన ఆటపాటల్లోనే కాదు, మన జీవితంలోని ఆటుపోట్లలో కూడా తోడుండేవారే నిజమైన స్నేహితులు.
సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయే స్నేహితుడు, శాంతమే భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరుగురే మనిషికి నిజమైన బంధువులు. పిల్లలకు ఆస్తిని బహుమతిగా ఇవ్వకండి. పిల్లలు మేధావులైతే మీ ఆస్తి మాకెందుకు అంటారు. అదే పిల్లలు వెధవలైతే మీ ఆస్తి తగలెట్టేస్తారు. అందుకే చదువుని ఆస్తిగా, సంస్కారాన్ని బహుమతిగా ఇవ్వండి. జీవితంలో ఓడిపోవడం తప్పు కాదు, కానీ ఓటమితో జీవితాన్నే ఆపేయడం తప్పు. విద్య నేర్చుకుని గురువుని మర్చిపోకు. ధనం వచ్చాక స్నేహం మర్చిపోకు. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు. అలాగే గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకు. అవసరం తీరాక సాయపడిన వారిని ఎప్పటికీ మర్చిపోకు. భగవంతుడు నీ కడుపున పుట్టే పిల్లల రాతని నీ చేతిలోనే పెట్టాడు, జాగ్రత్త. నువ్వు నడిచే నడవడికపై నీ పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. జీవితం ఎప్పుడూ సవాళ్ళనే విసురుతుంది. దాన్ని ఎదుర్కొని నిలిచేవాడే నిజమైన విజేత అవుతాడు. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయమైనప్పుడే విలువ తెలుస్తుంది. కష్టాన్ని ఎదిరిస్తేనే సంతోషం మన వశమవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే మన సామర్థ్యం ఏంటో బయటపడుతుంది. చిరునవ్వుతో సమస్యలను ఎదిరించు, ప్రేమగా పరిష్కరించు. జీవితంలో ఏదైనా పోగొట్టుకో, తిరిగి సంపాదించుకోగలవు. కానీ నిన్ను ప్రేమించేవారు నీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకోకు. తిరిగి వారి ప్రేమను, వారి దగ్గర నమ్మకం సంపాదించాలంటే నీకు జీవితకాలం సరిపోదు. ప్రాణం లేని ఫోన్లో రోజుకి 10 గంటలు గడుపుతున్నాము. అదే ప్రాణం పోసిన అమ్మతో 10 నిమిషాలు ప్రేమగా మాట్లాడితే ఎంత బాగుంటుంది. సమస్య వెనక సమాధానం, దుఃఖం వెనక సుఖం, ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం ఎప్పుడూ తప్పకుండా ఉంటాయి. ఓ మనిషి, నీ ఉద్యోగం, నీ హోదా, నీ అధికారం, నీ దానం, నీ పలుకుబడి కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరం కూడా నీ మాట వినని రోజు అంటూ ఒకటి వస్తుంది. జాగ్రత్తగా ఉండు. Thank you for watching. Please subscribe friends.